పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసము గల కన్యక నీ పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. నూతన యెరూషలేము అయినటువంటి పరలోక రాజ్యమును చేరడానికి చివరి వరకు విశ్వాసము కలిగి నమ్మకపాత్రముగా ఉన్నటువంటి వారికి ఆ పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యము దొరుకుతూ ఉంది అని యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో చివరి వరకు నిలకడగా ఉన్నవారే రక్షణమును పొందగలరు అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. మరి పరిశుద్ధ మరియమ్మ గారు దేవునికి విశ్వాస పాత్రముగా ఉండవలసినటువంటి విషయంలో మన అందరికీ కూడా ఆదర్శముగా నిలుస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు మనము చదివినట్లయితే, ఉత్తమమైనటువంటి వాడు, నమ్మినటువంటి వంటి బంటుగా ఉండేటటువంటి వ్యక్తి ఎవరైనా కూడా తనకు ఇవ్వబడినటువంటి వరాలను సక్రమముగా వినియోగించుకుని వారినటువంటి వారే తగిన ప్రతిఫలమును పొందుతారు అని క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. మరి పరిశుద్ధ మరియమ్మ గారు తనకు ఇవ్వబడినటువంటి అనుగ్రహమును పరిపూర్తిగా దేవుని చిత్తానికే ఆమె వినియోగించటం జరిగింది. ఆమె పరిపూర్తిగా ఇదిగో నేను ప్రభుదాసురాలను అని పలుకుట ద్వారా తనను తాను దేవునికి పరిపూర్తిగా సమర్పించుకొని కష్టములోనూ సుఖములోనూ బాధలలోనూ అన్నిట్లో కూడా ఆమె అన్ని విధాల దేవుని చిత్తానికి శిరసావహించి నిలబడింది. అందుకే పరిశుద్ధ మరియమ్మ గారిని విశ్వాసము గల కన్యక అని సంబోధిస్తూ మనం కొనియాడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆ పేరు పరిశుద్ధ మరియమ్మ గారికి అచ్చుగుద్దినట్టుగా సరిపోతూ ఉంటుంది. కారణము, మొదటి ఏవ తన అవిశ్వాసము కారణముగా ఈ లోకమంతటికీ కూడా దేవుని వరప్రసాదములను పోగొట్టి ఉంది. కానీ నూతన ఏవ అయినటువంటి పరిశుద్ధ మరియమ్మ గారు దేవుని యొక్క చిత్తానికి తల వంచింది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనము చదువుతూ ఉన్నాము, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని పలుకుతూ పరిశుద్ధ మరియమ్మ గారు తనను తాను సంపూర్తిగా దేవుని చిత్తానికి సమర్పించుకొని అవి ఎలాంటి పరిస్థితులైనా కూడా ఆమె తల వంచి నిలబడింది. మరి మరియమ్మ గారు జీవించినటువంటి సమయాన్ని మనం పరిశీలించినట్లయితే ఒక కన్యక గర్భము ధరించినట్లయితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేటటువంటి కిరాతకమైనటువంటి ఆచారము ఉంది. అయినప్పటికీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారు ఏమాత్రము భయపడకుండా తన విశ్వాసాన్ని దేవుని యందు ప్రకటిస్తూ, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆమె దృఢంగా తన విశ్వాసములో నిలబడింది. అదే విధముగా లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములలో మనము చదువుతూ ఉన్నాము. సిమియోను యేసుక్రీస్తు ప్రభువును గురించినటువంటి ప్రవచనము పలుకుతూ ఉన్నాడు. ఇదిగో ఈ బాలుడు వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉండబోతూ ఉన్నాడు, మరి ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోతూ ఉంది అని ఆ సిమియోను చివరి ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలను ఆమె తన మనస్సులో ఉంచుకొని మరి ఏ విధమైనటువంటి కష్టాలు ఆమెకు రాబోతూ ఉన్నాయి అని ఆమె ఆ కష్టాలను గురించి ఏమాత్రము చలించక దేవునిలో విశ్వాసం ఉంచింది. మరి పరిశుద్ధ మరియమ్మ గారిని మనం పరిశీలించినట్లయితే ఆమెకి మనము అనుకున్నంతటువంటి సుఖవంతమైనటువంటి జీవితం ఏమీ లేదు. యేసుక్రీస్తు ప్రభుని గర్భమున మో దాల్చినప్పటి నుండి ఆమె ఎన్నో అవమానాలు భరించాల్సి వచ్చింది. చివరికి యోసేపు కూడా పరిశుద్ధ మరియమ్మ గారిని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డారు. అయినప్పటికీ ఆమె దేవుని మీద విశ్వాసముంచి దేవుని మీద భారము వేసి నిలబడింది. అందుకే ఆమెను విశ్వాసము గల కన్యక అని మనము ఈరోజు కొనియాడటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే విధముగా మరి చిన్నారి బాలయేసుని ఎత్తుకొని ఆమె యోసేపుతో పాటుగా మరి ఈజిప్టు నగరానికి పయనము కావలసి వచ్చింది. ఆ చలిలో గాడిద మీద కూర్చొని ఆమె ఆ పసిబాలుని ఎత్తుకొని మరి పాలస్తీనా నుండి నా బెత్లెహేము నగరము నుండి ఈజిప్టు దేశమునకు ప్రయాణమైపోవటమని మరి అంత సులువైనటువంటి విషయం కాదు. మరి ఆమె ఏనాడు కూడా మరి దేవుని కుమారుడు కదా, మేమెందుకు ఇలా పారిపోవాలి అని దేవుణ్ణి ప్రశ్నించలేదు. అదే విధముగా మరి యేసుక్రీస్తు ప్రభుని దేవాలయంలో కానుకగా సమర్పించినప్పుడు మరి సిమియోను చెప్పినటువంటి ప్రవచనాన్ని ఆమె మనస్సులో దాచుకొని తనకు ఎదురయ్యే ఎదురవ్వబోతూ ఉన్నటువంటి శ్రమాయుతమైనటువంటి జీవితాన్ని ఆమె గుర్తెరిగింది. కానీ ఏనాడు కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు.
అదే విధముగా లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనము చదువుతూ ఉన్నాము. మరి ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోతూ ఉన్నదని వాక్యము తెలుపబడిన తరువాత కూడా మరియమ్మ గారు దేవునిలో విశ్వాసముగా నిలిచినది. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనములో మరియ తల్లి అన్ని విషయములను తన మనస్సున పదిలపరుచుకొని ఉన్నది అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. మరి పన్నెండవ ఏట యేసుక్రీస్తు ప్రభు తప్పిపోయినప్పుడు మూడు దినములు ఆ తల్లి హృదయము తల్లడిల్లిపోయింది, మరలా ఆయనతో ఏకమైంది. ఇంకా అనేక విషయాలు మరి పన్నెండవ సంవత్సరం నుండి ముప్పయో సంవత్సరం వరకు ఇంకా ఏమేమి సంఘటనలు జరిగాయో మనకి తెలియకపోయినప్పటికీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారు మొక్కవోని విశ్వాసముతో దేవుని యందు దృఢముగా నిలబడింది. ఇదిగో నేను ప్రభుదాసురాలను అను పలికినటువంటి మాటకు కట్టుబడి ఆమె విధేయించింది. అదే కాకుండా మరి పునీత అల్ఫోన్సస్ మరియ లిగోరి గారు వారు రచించినటువంటి రచనలు మరియమాత మహిమలు అనేటటువంటి పుస్తకములో ఆయన చెప్పినటువంటి గొప్ప అంశం ఏమంటే, మరి పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క జీవితంలో ఈ శ్రమలు కష్టాలు అనేవి అవి పెరుగుతూ వచ్చాయే కానీ అవి తగ్గలేదు. యేసుక్రీస్తు ప్రభుని గర్భమున మోసినప్పటి నుండి మరి ఆ క్రీస్తు ప్రభు సిలువలో మరణించేంత వరకు కూడా ఆమె జీవితము కష్టాలమయమై ముందుకు సాగింది. కానీ ఆమె తన కుమారుడు కిరాతకముగా అవమానకరముగా సిలువలో చంపబడుతూ ఉన్నప్పటికీ కూడా ఆమె మౌనముగా ఆ సిలువ యాత్రలో క్రీస్తుతో పాటుగా ఆ శ్రమను అనుభవిస్తూ ఆ సిలువ యాత్రను కొనసాగనిచ్చింది. మళ్ళీ కల్వరి బరి బలిని పరిపూర్తి కానిచ్చింది. ఆమె ఆ కలువరి బలి బలి పరిపూర్తి అయినప్పుడే ఈ లోకము పాప వినాశనము నుండి రక్షింపబడుతూ ఉంది అని గ్రహించింది. కాబట్టి మరియ తల్లి మౌనముగా నిలబడింది. దేవుని యందు పరిపూర్ణ విశ్వాసము ఉంచి ఆమె ఆ రక్షణ కార్యాన్ని నెరవేరనిచ్చింది. కావున పరిశుద్ధ మరియమ్మ గారు సంతోషకరమైనటువంటి విషయాలలోనే కాదు, కష్టాలలో కూడా ఆమె దేవుని పనిందు పరిపూర్ణ విశ్వాసముతో జీవించింది. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తరువాత అపోస్తులందరినీ దగ్గరికి చేర్చి ఎడతెరిపి లేకుండా ప్రార్థనలు చేసేలాగా చేసింది అని అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనము చదువుతూ ఉన్నాము. అదే విధముగా పునీత రెండవ జాన్ పౌల్ పాపు గారు పరిశుద్ధ మరియమ్మ గారు మరి అనేక కష్టాలకు ఓర్చి విశ్వాసమునకు ఆదర్శముగా నిలబడింది అని వారు ప్రకటిస్తూ ఉన్నారు. అదే విధముగా మన జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలలో, నష్టాలలో చివరి వరకు పరిశుద్ధ మరియమ్మ గారిని ఆదర్శముగా తీసుకుని మనము విశ్వాసముతో నిలబడగలగాలి. అందుకే విశ్వాసము గల కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఆ అమ్మ యొక్క విశ్వాసాన్ని మనకు అందించి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని కన్నీళ్లు ఎదురైనా, ఎన్ని వేదనలు ఎదురైనప్పటికీ కూడా దృఢమైనటువంటి విశ్వాసమును కలిగి జీవించాలి అని పరిశుద్ధ మరియమ్మ గారు మనలందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంది. మరి ఈరోజు మనము విశ్వాసము గల కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని స్మరిస్తూ మన జీవితంలో ఎదురయ్యేటటువంటి శ్రమలు, విశ్వాసపరమైనటువంటి శ్రమలే కానీ, ఆధ్యాత్మిక పరమైనటువంటి శ్రమలే కానీ, కుటుంబపరమైనటువంటి శ్రమలే కానీ, ప్రాపంచిక పరమైనటువంటి శ్రమలే కానీ, వ్యక్తిగతమైనటువంటి శ్రమలే కానీ, ఎలాంటి శ్రమలు ఎదురైనప్పటికీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమున విశ్వాసము గల కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని శరణు వేడుతూ మనకి సహాయము చేయమని ఆ పరిశుద్ధ మరియమాతను వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.